గౌరవనీయులు మన తాడి సహదేవ్ తమ్ముడికి నా నమస్కారములు. తమ్ముడు, నేను నీకు తెలుసు, నేను దుబాయ్ దేశంలో ఉంటాను. తమ్ముడు, మా ఇల్లు, మేము అద్దుకుండే ఇల్లు మన నల్లి సుధీరు, ఆ చింతావరం కాలగొట్టి నల్లి సుధీర్ ఇల్లు దాటిన తర్వాత నాలుగో ఇల్లు. తమ్ముడు, ఇదివరకు మన గల్ఫ్ నుంచి వచ్చినప్పుడు నీతో మాట్లాడాను నేను. తమ్ముడు, నేను గల్ఫ్లో లేబర్ పని చేసుకుంటాను తమ్ముడు. తమ్ముడు, ఇప్పుడు నా సమస్య ఏంటంటే, దయచేసి ఈ వీడియో పూర్తిగా విని నాకు న్యాయం చేస్తావని నేను అడుగుతున్నాను. తమ్ముడు, మా నాన్నగారు అయినటువంటి రాపాక బాబురావు గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు తమ్ముడు. మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు. నేను రెండో భార్య కొడుకుని. అతనుకున్న ఆస్తులు కానీ, మా తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తులు కానీ ఎప్పుడో గతంలోనే ఆయన అమ్మేసుకున్నారు. అయితే ఇప్పుడు నా భార్య ఒంటరిగా అద్దింట్లో ఉంటుంది. ఆమె కూలి పని చేసుకుంటారు తమ్ముడు అక్కడ. నా పేరు సారీ నా భార్య పేరు రాపాక రాజామణి. అయితే ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే, మా నాన్నగారు మూడు పెళ్ళిళ్ళు చేసుకుని ఏంటి ఉన్న ఆస్తులన్నీ ఆయన అమ్మేసుకుని, ఇప్పుడు నా భార్య ఆయనను చూడలేదని చెప్పేసి ఒక దొంగ కేసు అయితే ఎంఆర్ఓ గారి దగ్గర పెట్టడం జరిగింది. ఆయన నా భార్య మీద అక్రమ కేసు బనాయించారు. తమ్ముడు, పుట్టినప్పటి నుంచి కూడా నన్ను రోడ్డు మీద వదిలేశాడు. నన్ను కొంతకాలం మా అమ్మమ్మ పెంచింది. నాకు పెళ్ళైన తర్వాత అంతర్వేదిపాలెం మా అత్తవారి ఇంటికి ఇల్లారకం వచ్చేసాను నేను. అతను నన్ను చూసింది ఏమీ లేదు. ప్రస్తుతం ఉన్న ఇల్లు కూడా తాత ముత్తాతలు సంపాదించింది. అయితే ఇప్పుడు నా భార్యను మానసికంగా కానీ లేకపోతే ఇంకో ఒక డబ్బుల విషయంలో కానీ ఈయన మరి చాలా ఇబ్బంది పెడుతున్నారు. మరి పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే నా తల్లిని హత్య చేసి, అతి కిరాతకంగా హత్య చేసి, ఆయన మళ్ళీ రాజమండ్రి జైల్లో ఏడు సంవత్సరాల శిక్షను అనుభవించి మళ్ళీ వచ్చి మూడవ పెళ్లి చేసుకుని ఆయన హ్యాపీగానే బ్రతుకుతున్నారు. తమ్ముడు, ఆయన ఎంత ఈ విధంగా కొరకోటంగా ఉన్నప్పుడు నా భార్య కానీ నేను కానీ ఆయన ఎట్లా చూస్తాను తమ్ముడు? ఇప్పుడు ఆయన వృద్ధాప్యంలో వచ్చాక చూడాలంటే మేము ఎట్లా చూస్తాము? మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఉన్న ఆస్తులన్నింటినీ మొదటి భార్య కూతురికి ఇచ్చేశాడు, మూడో భార్య కూతురికి రాసేశాడు. ప్రస్తుతం నాకు ఉన్నది ఆ ఉయ్యూరు వారి మెరక మలికిపురంలో ఏడు సెంట్లలో ఆ బిల్డింగ్ మాత్రమే ఉంది. అది కూడా మా నాయనమ్మ వారసత్వం నుంచి వచ్చింది. ఇప్పుడు ఆ ఇల్లు ఇచ్చేయాలని, అమ్మేసి డబ్బులు ఇచ్చేయాలని చెప్పేసి మరి నా భార్యను నన్ను తీవ్రమైన మనోవేదనకు లేదా ఒక మానసికమైన హింసను మా మీద చేస్తున్నాడు. గతంలో ఒక ఆరు నెలల క్రితమే మా అత్తవారి ఇంటికి వచ్చి మా నా భార్య ఎక్కడైతే అద్దుకుంటుందో ఆ ఇంటికి వచ్చి రెండు లక్షల రూపాయలు ఇస్తే ఇవ్వకపోతే మిమ్మల్ని అందరినీ చంపేస్తాడు అని బెదిరించి గొడవ చేయటం కూడా జరిగింది. అయితే ఆ యొక్క సమస్యను రాపాక వరప్రసాద్ గారి దగ్గర మేము సెటిల్ చేసుకోవటం కూడా జరిగింది. ఇప్పుడు నేను ఇక్కడైతే మరి లేబర్ పని చేసుకుంటున్నాను, నా సంపాదన కూడా అంతంత మాత్రమే. అక్కడ నా భార్య కూలి పని చేసుకుంటుంది. ఇటువంటి పరిస్థితుల్లో మేము ఉండగా నా భార్య మీద మరొక అక్రమ కేసుని బనాయించడం జరిగింది. తమ్ముడు సహదేవ్, నీకు నేను ఒక వందనాలు తెలియపరచుకుంటున్నాను. దయచేసి నువ్వు ఎంతో మందికి ఎన్నో సహాయాలు చేసావు. నువ్వు ఎక్కడ సహ ఎక్కడ ఆపద ఉన్నా లేకపోతే ఎక్కడ కష్టం ఉన్నా అక్కడికి వెళ్ళి వాళ్ళ సమస్యలన్నిటినీ నువ్వు క్లియర్ చేస్తున్నావు. ఇరవై నాలుగు గంటలు నిన్ను ఫేస్బుక్లో చూస్తున్నాను నేను. దయచేసి ఈ యొక్క సమస్యను నేనైతే ఇప్పటికిప్పుడు రావటానికి నాకు ఒక నా పాస్పోర్ట్ కంపెనీ దగ్గర ఉండిపోతా తమ్ముడు, నేను రావటానికైతే వీలు లేదు. దయచేసి నీ సొంత అక్క అనుకుని నా భార్య యొక్క సమస్యను నా భార్య తరపున నువ్వు పోరాడతావని నేను విన్నపించుకుంటున్నాను సహదేవ్. దయచేసి సహాయం చేయగలవు. Thank you, thank you very much.